ఒకప్పటి స్టార్ హీరోయిన్ sumalatha గారు కన్నడ నటుడైన ambareesh ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరికీ ఒక కొడుకున్నాడు. అతని పేరు అభిషేక్. అభిషేక్ సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు, కానీ అంతగా సక్సెస్ కాలేకపోయాడు. ప్రస్తుతం పొలిటీషియన్ గా రాణిస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఫ్యాషన్ డిజైనర్ అయిన aviva ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అభిషేక్ కి ఇది ఫస్ట్ మ్యారేజ్ అయినా aviva కి మాత్రం ఇది రెండో వివాహం. aviva తన ఫస్ట్ మ్యారేజ్ కొన్ని అభిప్రాయ భేదాల వల్ల కొన్ని నెలలకే విడిపోయి అభిషేక్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
aviva సినిమాల్లో కూడా నటించారు. అలాగే ఫ్యాషన్ డిజైనర్ గా కూడా చేస్తున్నప్పుడు సినీ ఇండస్ట్రీలో వీరికి పరిచయం ఏర్పడింది.
పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. త్వరలోనే ఈ జంట పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నారు. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే sumalatha గారు కోడలికి seemantham చేసిన కొన్ని ఫొటోస్ ను షేర్ చేసుకున్నారు. sumalatha గారు ఎంతో ఘనంగా తన కోడలికి నిర్వహించిన seemantham ఫొటోస్ ని ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.